Hey guys, good evening అందరికీ. మా అక్క వాళ్ళ ఊరికి వచ్చినాము. ఇక్కడ మన శివరాత్రి తర్వాత జాతర అవుతుంది అన్నమాట. ఏం జాతర తెలుసా నీకు? బసవలింగేశ్వర స్వామి. మనం చూద్దాం ఒకసారి మొత్తం. స్టేజ్ అంటే ఏంది, పా పాటలు పాడేదా? దీని బ్యాక్ సైడే చేను ఉందన్నమాట.
మండపం
మండపం
అదా రథం పెట్టి రథం ఉంటుంది చూడు పాత రథం. వెనకాల ఉందా, అది కొత్తది. ఇది ఖరాబ్ అయిందని కొంచెం కొత్తది చేయించారు.
పాతదేమో ఇది.
ఇంకా తిరిగి వచ్చింది మొత్తం మూడు రోజులు తిరిగి వచ్చి వెనక పెట్టేసింది.
ఎంత పెద్ద ఉంది అమ్మా.
అడిగి పోదాందా మండపం దగ్గర. సో నిన్న దేవునికి మన అభిషేకం అవి చేసారు అనమాట. ఇక మనం రాలేదు. తిను తిను బే, అన్నం తిను, ప్రసాదమ్మా. మరి మా గ్యాంగ్ అయింది. రోడ్డు కదా అది, రోడా?
పొలం కనిపిస్తలేదు కానీ.
పొలం తార ఇంకలా రోడ్ ఉంటుంది. సో ఇది పెద్దగా ఉంది మొత్తం పొలంలోనే.
అయిపోయింది అయిపోయింది.
ఏ ఏవి హ్యాండ్ బ్యాగ్ అన్నారుగా.
ఆడ ముంగడ చూద్దాం దా, ఇంకా ముంగడ,
ముంగట ముంగట నాడు బే.
ఇంకా ముంగడ ఫోన్పే ఉందా?
ఉందా?
ఎంతనంటవా ఒక్కళ్ళకి?
అదే
అరవై రూపాయలు ముగ్గురు కలప.
ముగ్గురికి.
ఎంతసేపు? Jumping jumping. ముగ్గురు చేతి పట్టుకోరి.
ఇట్లా తీయరా, ఇట్లా పెట్టి తీయరా. అన్వి ముగ్గు పన్ ఇద్దరు చేతులు పట్టుకోరు అక్క, నువ్వు చేతులు పట్టుకోరు.
ఏ పాండు, ఓ అమ్మా.